దేవుని వాక్యమును ప్రేమించు, దేవుని వాక్యమును నేర్చుకో, దేవుని వాక్యానుసారముగా జీవించు. క్రమబద్ధమైన బైబిల్ సిద్ధాంతాల అధ్యయనం చేయడంలో ఓపిక కావాలి. ఒక్క దినములోనే పూర్తి అవగాహనలోనికి రాలేము. సరియైన సిద్ధాంతం సరియైన విశ్వాస జీవితానికి మార్గదర్శకత్వం మరియు ప్రేరేపణ అందిస్తుంది. అందుచేత విన్నది కాదు, ఉన్నది చూచి సరియైన జీవితాన్ని జీవిద్దాం. ప్రభువుని మహిమపరుద్దాం.
దేవదూతలను గురించి బైబిల్ నందు మొదటిగా ఎక్కడ ప్రస్తావించబడింది? దేవదూతల యొక్క మొదటి ఉద్దేశ్యము ఏమిటి? మానవులకు మంచి దేవదూతలు మొదటిసారిగా ఎలా కనబడినారు లేదా ఎలా ప్రత్యక్షమైనారు?
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికి కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం దూతల శాస్త్రంలోనికి మనం ఈరోజు పది, పదకొండు, పన్నెండు ప్రశ్నలను ప్రశ్నలను గమనిద్దాం. మనం మొదటిది పదో ప్రశ్న, దేవదూతలకు గురించి బైబిల్ నందు మొదటిగా ఎక్కడ ప్రస్తావించబడింది అనే ప్రశ్న. నేను ముందుగానే మీకు ఆ ప్రశ్నలన్నింటినీ కూడా మీకు ఇచ్చాను. దూతలకు సంబంధించిన మొదటి ఊహాజనిత సూచన ఎక్కడ ఉంది అనే విషయానికి వచ్చినప్పటికల్లా మీరు ఆది కాండానికి మనం వెళ్తే ప్రతిదానికి లేఖన ఆధారాలను మనం గమనిస్తూ మనం ముందుకు సాగుతూ ఉన్నాం. ఆది కాండం రెండవ అధ్యాయము ఒకటవ వచనంలో నేను చదువుతూ ఉన్నాను. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను అనే మాట ఉంది. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును పూ సంపూర్తి చేయబడెను అనంది. అక్కడ మనం హోస్ట్ అని ఇంగ్లీష్లో మనం చూడగలం. అది నౌన్లో కనబడుతుంది. అంటే అక్కడ కనబడే విషయం ఏంటంటే ఆ సమయంలో దూ దూతల యొక్క ఉనికి ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. కనుక దూతల యొక్క కాన్సెప్ట్ అనేది మొట్టమొదట మనకు ఆది కాండము రెండవ అధ్యాయం ఒకటవ వచనంలో కనబడుతుంది.
అది ఈ ఆదికాండం రెండవ అధ్యాయంలో ఉందని మొట్టమొదటిగా ఈ యొక్క పండితులు గ్రహించి వాటిని తెలియజేస్తూ ఉన్నారు. ఆకాశము సమస్త సమూహము అనే పదంలోనే దేవదూతలు కూడా సూచించడం, లేకపోతే అందులో చేర్చబడ్డది దేవుని యొక్క సృష్టిలో అని మనకి అర్థమవుతుంది. అది పదవ ప్రశ్న. పదకొండవ ప్రశ్న ఏముంది అని అంటే, దేవదూతల యొక్క మొదటి అంటే ప్రాథమిక ఉద్దేశం ఏంటి అనేది, ఎందుకు దేవుడు ఆ యొక్క సృష్టించాడు అనేది మనం చూస్తూ ఉన్నాం. దేవునికి తన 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 మొత్తం ఒక ప్రణాళిక కార్యక్రమం సంబంధించిన దేవదూతల్లో ఏమి దేవదూతలను సృష్టించి ఏం చేయబోతున్నాడో అనేది ఆయనకి తెలుసు. దేవదూతలను సృష్టించడంలో దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉంది. దేవుని సార్వ సార్వభౌమత్వంలో ఆయన సృష్టించక ముందే ఆయన ప్రతిదానికి ఏం చేయాలి, ఏ ఉద్దేశం ఉంది అనేది ఆయనకు ముందుగానే తెలుసు. ఆయన అంతా కూడా సర్వజ్ఞాని, ఆయన భవిష్యత్ జ్ఞానాన్ని కూడా కలిగి ఉన్నాడు. దేవదూతలు సృష్టించడంలో ఒక గొప్ప ఉద్దేశం అనేది మనం ఎరగగలం. అలాగే ఆ దెయ్యాలు సాతాను గురించి కూడా ఆ యొక్క దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉంది. మనకి అర్థం కాకపోవచ్చేమో కానీ దేవునికి సంపూర్ణమైన అవగాహన అనేది ఉంది. కనుక ఇక్కడ మనం గమనిస్తున్న విషయం ఏంటంటే, దేవు దేవ్ దేవుడు ప్రాథమికంగా దేవదూతలను సృష్టించడంలో ఒక బహిరంగంగా ఉన్న ఉద్దేశం ఏంటంటే అక్కడ చాలా స్పష్టంగా మనకి అర్థం చేసుకోవచ్చు. కీర్తన గ్రంథానికి మనం వెళ్దాం. నూట నలభై ఎనిమిదవ కీర్తనలోనికి వెళ్దాం. ఒకటవ చరణం రెండవ చరణం చదువుతూ ఉన్నాను. యెహోవాను స్తుతించుడి ఆకాశవాసులారా, యెహోవాను స్తుతించుడి ఉన్నత స్థలముల నివాసులారా, ఆయనను స్తుతించుడి అని అన్నాడు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే దేవదూతలు దేవుని స్తుతించాలి ఆకాశవాసులారా అని చెప్పుకుంటూ వచ్చాడు. కనుక ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించి అంటే ఎందుకు దేవుడు చేశాడో అక్కడ దేవుణ్ణి స్తుతించడానికి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వచన ఆధారాన్ని కూడా మనం గమనిస్తున్నప్పుడు ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయంలోనికి వెళ్దాం. పదకొండవ వచనంలో నుంచి నేను చదువుతూ ఉన్నాను. పదకొండు పన్నెండు వచనాల్లో, మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను అని అన్నాడు. వారి లెక్క కోట్ల కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతను మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి అనే మాట ఉంది. కనుక ఈ వచనాన్ని బట్టి మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవదూతల యొక్క గొప్ప ఆధిక్యత ఏంటి అనంటే దేవుణ్ణి స్తుతించడం కొరకే దేవుడు దూతలను సృష్టించాడనేది మనకి అర్థమవుతుంది. కనుక దాని కొరకే దేవుడు సృష్టించాడు. అక్కడ ఖచ్చితంగా మనం ఈ ఈ విషయాన్ని మనం గ్రహించాలి, నేర్చుకోవాలి కూడా. దేవుడు ఎందుకు దే దూతలను సృష్టించాడు అనంటే వారు సృజింపబడడానికి కారణం దేవుణ్ణి స్తుతించడానికే దేవుడు చేశాడు అనేది మనకి అర్థం చేసుకోవాలి. దేవుడు వారు ఎలాగ స్తుతించారు, అసలు దేవుడు దేవుణ్ణి వాడు ఏ రీతిగా స్తుతించారు అని మనం ఆలోచన చేస్తే యోబు గ్రంథంలోనికి వెళ్దాం. యోబు గ్రంథంలో యోబు గ్రంథంలో ముప్పై ఎనిమిదవ అధ్యాయంలోనికి వెళ్దాం. ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూల రాతిని వేసిన వాడెవడు అని అన్నాడు. గనక దేవదూతలు ఏం చేశాయి? దేవుడు సృష్టిని చేస్తూ ఉన్నప్పుడు దేవదూతలు అన్నీ కూడా స్తుతించినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుడు సృష్టినంతటినీ కూడా చేస్తూ ఉన్నప్పుడు ఆరు దినాలలో దేవుడు సృష్టిని చేశాడు. వెలుగును చేసినప్పుడు అక్కడ చాలా స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. ఏమన్నాడు? ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని అని ఏమన్నాడు. గనుక దేవుడు భూమిని నిర్మిస్తూ ఉన్నప్పుడు, భూమిలో ఉన్న చెట్లను నిర్మిస్తూ ఉన్నప్పుడు, దేవుడు భూమిలో భూమిని నీళ్లను వేరుపరుస్తూ ఉన్నప్పుడు దూతలు చేసిన పనేంటంటే దేవుణ్ణి స్తుతించినట్లుగా చూస్తుంది. జయధ్వనులు చేస్తూ దేవుని స్తుతించారు. సూర్యచంద్ర నక్షత్రాలను చేసినప్పుడు కూడా వారు దేవుని స్తుతించినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుడు అంత మాత్రమే కాదు, జలచరాలను బాయక జంతువులను చేసినప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించినట్లుగా చూస్తూ ఉన్నాం. మనుషులను చేసినప్పుడు దేవుని స్తుతించినట్లుగా చూస్తున్నాం. అంటే అక్కడ జయధ్వనులు అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేదంటే దూతలను దేవుడు సృష్టించడానికి కారణం, ప్రాథమిక ఉద్దేశం ఏంటి అనంటే దేవుణ్ణి స్తుతించడానికి కొరకే, దేవుణ్ణి మహిమపరచడానికే దేవుడు వారిని సృష్టించినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకొక వచనాన్ని కూడా నేను మీకు చదివి వినిపిస్తూ ఉన్నాను. నెహెమ్యా గ్రంథానికి మనం వెళ్దాం.
నెహెమ్యా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలోనికి వెళ్దాం. తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనాన్ని కూడా నేను చదువుతూ ఉన్నాను. నీవే అద్వితీయ దేవుడు, అద్వితీయుడు అయిన యెహోవా, నీవే ఆకాశమును మహా ఆకాశములను వాటి సైన్యమును అని చెప్పుకుంటూ వచ్చాడు. వాటి సైన్యమును, మహా ఆకాశములను వాటి సైన్యమును, భూమిని దానిలో ఉండినదంతటిని, సముద్రములో సముద్రములను వాటిలో ఉండినది అంతటిని సృజించిన వాటిని వాటన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు అని అన్నాడు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది అని చెప్పాడు. గనుక దేవదూతలు అందరూ కూడా దేవుడు చేసిన ఆ సృష్టినంతటినీ కూడా జయధ్వనులు చేస్తూ దేవుని స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధించినట్లుగా చూస్తున్నాం. అంటే వారు దేవు దూతలు సృష్టింపబడడానికి ఉద్దేశం ఏంటి అనంటే దేవుణ్ణి స్తుతించడానికి వారు ఈ యొక్క దేవుడు దూతలను చేసినట్లుగా మనం చూడగలం. ఇది పదకొండవ ప్రశ్నకు సమాధానం. ఇక పన్నెండవ ప్రశ్నలోనికి మనం వెళ్దాం. మానవులకు మానవులకు మంచి దేవదూతలు మొదటిసారిగా ఎలాగూ కనబడ్డారు, లేకపోతే లేదా ప్రత్యక్షపరచబడినారు, పరి ప్రత్యక్షమైనారు అనేది మనం గమనించ. ఇది పన్నెండవ ప్రశ్న. కనుక మంచి దూతలు మానవులతో మొట్టమొదటిసారిగా ఎక్కడ కనబడ్డారు, ఎక్కడ పరిచయం చేసుకున్నారు అనే విషయాన్ని గురించి ఈ పన్నెండవ ప్రశ్నలో మనం గమనిస్తూ ఉన్నాం. మీరు ఆదికాండంలోనికి వెళ్తే ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో మొట్టమొదట అక్కడ దూతలు మనుషులకు కనబడినట్లుగా మనం చూడగలం. దేవుని యొక్క వాక్యంలో పద్దెనిమిదవ అధ్యాయంలో మనం వెళ్ళొచ్చును. పద్దెనిమిదవ అధ్యాయం ఒకటవ వచనంలో ఆ వచనాల్లో అబ్రాహాము అబ్రాహాముతో వారు పరిచయం చేసుకున్నట్లుగా చూస్తున్నాం. మొట్టమొదట అబ్రాహామునకు ప్రత్యక్షమైనట్లుగా ఈ మనం గమనించగలం. చూడండి, మరియు మమ్రే దగ్గరనున్న సింధూరు అను వనంలో అబ్రాహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి ప్రభువా అని చెప్పుకుంటూ వచ్చాడు. అక్కడ మనం గమనిస్తున్నాం ఆ వచనంలో చాలా ఒక ఒక గొప్ప విషయాన్ని ఏంటంటే అక్కడ దేవుని యొక్క దూ ఆ ఒక దూతలు మనుషుల్లాగా కనబడినట్లుగా చూస్తున్నాం. ఇది మొట్టమొదట కనబడుతున్న విషయం. ఆ ప్రణాళిక, దేవుని యొక్క మొత్తం ప్రణాళిక అంతా కూడా దేవుడు ఆ యొక్క అబ్రహామునకు తెలియచేసినట్లుగా చూస్తున్నాం. దేవుని యొక్క ప్రణాళిక అంతా కూడా దేవుడు తన తన యొక్క ప్రణాళికను తెలియచేయడానికి దేవుడు పరలోకము నుండి దూతలను పంపినట్లుగా చూడగలం. ఆ విషయాన్నంతటినీ కూడా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మీరు పద్దెనిమిదవ అధ్యాయం మొదటి పదమూడు వచనాలను మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఆ వచనాల్లో మొట్టమొదట ఎండవేళ అనే విషయాన్ని చూస్తున్నాం. యెహోవా అతనికి కనబడెను అనే మాటను మనం గమనిస్తున్నాం. మూడవ వచనంలో చదువుతూ ఉన్నప్పుడు, ప్రభువా నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు అని చెప్పుకుంటూ వచ్చాడు. పదమూడవ వచనంలో అంతటా యెహోవా అబ్రాహాముతో అబ్రహాముతో ఆ మాటలు చెప్తున్నాడు. అబ్రహాముతో వృద్ధురాలైన నేను ఆ మాటను వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా అని అన్నాడు. కనుక అక్కడ చూస్తూ ఉన్నాం, ఒక మాటను ప్రత్యేకంగా మీరు గమనించాలి. అందులో మనుషులు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మాట గమనించినప్పుడు ఎలా కనబడుతుందో చదువుతూ ఉన్నాను. యెహోవా అతనికి కనబడెను అనే మొదటి వచనంలో కనబడుతుంది. మూడో వచనంలో ప్రభువా అని కనబడుతుంది. మా యొక్క పదమూడవ వచనంలో మనం గమనిస్తూ ఉన్నప్పుడు అక్కడ మనం గమనించి యెహోవా అంతటా యెహోవా అనే మాటను మనం గమనిస్తూ ఉన్నాం. అంటే ఆ ముగ్గురు మనుషులలో ఒక వ్యక్తి ఎవరో కనబడుతున్నారు, ప్రభువా అని కనబడుతూ ఉన్నారు. అంటే దీంట్లో ఇంగ్లీష్లో థియాఫనీ అని అంటారు. కనుక దేవుని ప్రత్యక్షత మానవుని రూపంలో కనబడినట్లుగా చూస్తున్నాం. దీన్నే పండితులు చాలా ఏమన్నారు అనంటే, యేసుక్రీస్తు ఈ భూమిలోనికి శరీరధారిగా రాకముందు కనిపించిన వ్యక్తి అని చెప్పారు. ఏ ప్రీ ఇన్కార్నేటెడ్ అనే మాటను గమనించాలి. వారు ప్రీ ఇన్కార్నేటెడ్ అంటే యేసుక్రీస్తు ఆయన శరీరధారిగా అవ్వక ముందు ఆయన కనబడినట్లుగా చూస్తున్నారు. అంటే యేసుక్రీస్తు బెత్లెహేములో జన్మించక ముందు, ఒక మానవుడిగా జన్మించక ముందు అతడు కనబడినట్లుగా చూస్తున్నారు. అందుకే వాళ్ళు ప్రభువా అని ఉపయోగించినట్లుగా చూస్తున్నారు. అంటే మిగిలి తర్వాత ఇద్దరు దూతలు, మనకి మిగిలిన ఇద్దరు దూతలుగా మనం గమనించగలం. దేవుని యొక్క వాక్యంలో చదువుతూ ఉన్నాను చూడండి. మీరు ఆ ఇద్దరు దూతలు అనడానికి ఒకరు ప్రభువు అనడానికి కారణం ఏంటి అనంటే, నేను ఒకటో వచనం, మూడో వచనం, పదమూడో వచనాన్ని మీరు చదువుతూ ఉన్నప్పుడు లార్డ్ అనే మాట ఇంగ్లీష్లో కింగ్ జేమ్స్ వర్షన్లో చాలా క్యాపిటల్ లెటర్స్లో చెప్పినట్లుగా చూస్తూ ఉన్నాం. అందుకే ఆ లార్డ్ అనే మాటను ప్రీ ఇన్కార్నేటెడ్ అని చెప్పుకుంటూ వచ్చాను. ఆయన శరీరధారిగా రాకముందు యేసు ప్రభు వారు కనబడ్డారు అని పండితులు దాన్ని వారు ఆ ఆ యొక్క గుర్తించినట్లుగా చూస్తున్నాం. అయితే ఇద్దరు ఆ ఇద్దరు దూతలు అని చెప్పడానికి కారణం ఏంటంటే పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనానికి రండి. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమకు వెళ్ళిరి అనే మాట ఉంది. ఇద్దరు మనుషులు వెళ్ళారు. అబ్రాహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను అనే మాట ఉంది. ఎవరు నిలబడ్డారో అక్కడ చెప్తూ ఉన్నాడు. మా ఆ యొక్క ఇద్దరు మనుషులు వెళ్ళిపోయారు. ఆ యొక్క యెహోవా అక్కడ ఉన్నట్లుగా సమీపించి ఆ మాటను మనం గమనించగలం. అబ్రాహాము ఇంకా యెహోవా సన్నిధిని, లార్డ్ అనే మాటను ఉపయోగించాడు గనక అడునాయ్ అని మాటను ఉపయోగించినట్టు. అంటే దేవుడు దే ఆ యొక్క శరీరధారిగా రాకముందు ఉన్న ఆ థియాఫనీ అక్కడ కనబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇక ఎవరు వెళ్ళారు అనే విషయానికి వచ్చినప్పుడు కల్లా పంతొమ్మిదవ అధ్యాయంలోనికి ఒకటో వచనాన్ని చదువుతున్నాను. సాయంకాలమున ఆ ఇద్దరు దేవదూతలు అని చెప్పుకుంటూ వచ్చాడు కనుక చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కనుక ఒకరు యెహోవా సన్నిధిని ప్రభువా అని ఉపయోగించినట్లుగా చూస్తున్నాం. తక్కిన ఇద్దరు కూడా దూతలు అని చెప్పినట్లుగా చూస్తున్నాం. ఆ ముగ్గురు కూడా అబ్రహామునకు మానవ రూపంలోనే కనబడ్డారు. అందుకే పద్దెనిమిదవ అధ్యాయంలో నేను చదువుకుంటూ వచ్చాను. ఏమన్నాడు అతడు? కనులెత్తి చూచినప్పుడు రెండవ వచనంలో ముగ్గురు మనుషులు అతని ఎదుట అనే మాట ఉంది. ఆ ముగ్గురు మనుషుల్లో ఒకరు థియాఫనీ, అంటే యేసు ప్రభువారు ఆ యొక్క శరీరధారిగా కాకముందు వచ్చిన స్థితిని గురించి చెప్పినట్లుగా చూస్తున్నాం. ఈ దూ దూతలు ఏం చెప్తూ ఉన్నారు అని అంటే దేవుని యొక్క ప్రణాళికను సంపూర్ణంగా తెలియచేస్తూ ఉన్నారు. దేవుడు ఏ విధంగా శిక్షించబోతూ ఉన్నాడు, ఏ విధంగా చేయబోతున్నాడు, ఆ ప్రణాళికను అంతటినీ కూడా చెప్పడానికి ప్రభువే దూ దేవదూతలను పంపించినట్లుగా చూస్తున్నాం. ఎక్కడ అర్థమవుతుంది అని అంటే మీరు దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. ఆ మాటలు నేను చదువుతూ ఉన్నాను చూడండి. దేవుడు చేయబోయే కార్యాన్ని గురించి పద్దెనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, అప్పుడు యెహోవా నేను చేయబోవు కార్యమునకు చేయబోవు కార్యము అబ్రాహామునకు దాచుదునా అని చెప్పుకుంటూ వచ్చాడు. దేవుడు ఆ యొక్క అబ్రాహామునకు ఎంత మాత్రం కూడా దాచలేదు. అంటే అంత ప్రణాళికనంతటినీ కూడా చెప్పినట్లుగా చూస్తున్నాడు. ఈ యొక్క ప్రణాళిక దేవుడే చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. గనక ఇక్కడ ముగ్గురు మనుషులలో ఒక మనిషి మాత్రం ప్రభువా అనే మాటను చూస్తున్నాం. యెహోవా, యెహోవా సన్నిధిని అని ఆ మాటలు గమనిస్తున్నాడు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ ముగ్గురు మనుషులలో ఇద్దరు దూతలు, దేవదూతలు అనే విషయం బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. అందుచేత మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే మొట్టమొదటగా వారికి కనబడిన స్థితిని గురించి చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం. ఇది మనం ఈ రోజున మూడు ప్రశ్నలను గురించి మనం ఆలోచన చేశాం. కనుక నెక్స్ట్ యొక్క క్లాస్లో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో పదమూడు, పద్నాలుగు, పదిహేను ప్రశ్నలను మనం గమనిస్తాం. కనుక దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. ఈరోజు మనం ఆలోచించిన ప్రశ్నలు మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. మొదటిది, మొదట ఎక్కడ ఆ దేవదూతలను గురించి ప్రస్తావించాడు అని చెప్పుకుంటూ వచ్చాను. మొదటిసారిగా ఆ యొక్క దేవుడు దూతలను సృష్టించిన ఉద్దేశం ఏంటి అని చెప్పాను. మొదటిసారిగా మనం ఎవరితో వారు మనుషులకు మా యొక్క కనబడ్డారు అనేది మూడు విషయాలు మనం ఆలోచన చేశాం. దేవుడు ఈ యొక్క మీరు శ్రద్ధగా ఈ ఎపిసోడ్స్ వింటున్నందుకు చాలా వందనాలు. ఇంకా ఈ యొక్క ప్రశ్నలు చిన్న చిన్నవే అనుకోవద్దు. చిన్నగానే మనం పూర్తిగా దేవదూతల శాస్త్రాన్ని గురించి పూర్తిగా మనం చూడబోతూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక.
ఒక దుష్ట దేవదూత మానవులతో మొదటిసారిగా ఎలాగూ సంభాషించాడు? దుష్ట దేవదూతలందరి చివరి గమ్యం ఏమిటి? అన్ని మంచి దేవదూతల చివరి గమ్యం ఏమిటి?
Subscribe now and press the bell icon. Never miss an update.